మారుతున్న కాలానికి అనుగుణంగా పంటల్లోనూ మార్పులు వస్తున్నాయి. కొత్త తరహా పండ్లు సాగులోకి వస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా రామిరెడ్డిపల్లికి చెందిన ఓ రైతు గాక్ పండ్లను సాగు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. కొత్తగా ఈ పండ్లు సాగులోకి రావడంపై చుట్టుపక్కల గ్రామాల్లోనూ ఆసక్తి ఏర్పడింది.
ఎర్రగా పసుపుగా ఉండే ఈ గాక్ పండ్లు ఎక్కువగా Thailand, Vietnam, China, Sri Lanka, Australia, క్వీన్స్లాండ్లో సాగులో ఉన్నాయి. మన దేశంలో కేరళలో 2 ఏళ్ల నుంచి పండిస్తున్నారు. రాష్ట్రంలో పోలవరంలో ఓ రైతు ఈ పండ్లను సాగు చేస్తుండగా యూట్యూబ్లో వాటిని చూసి ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రామిరెడ్డిపల్లికి చెందిన రైతు బొద్దులూరి శ్రీనివాసరావు కుమారుడు శేషుబాబు మొక్కలు కొనుగోలు చేశారు. తొలుత విత్తనాలు వేసినప్పటికీ అవి మొలకెత్తలేదు. తర్వాత 200కు పైగా అంటు మొక్కలు తెచ్చి నాటగా వాటిలో కొన్ని మొలకెత్తి కాపు దశకు వచ్చాయి. 20 సెంట్లలో గాక్ పండ్లను సాగు చేస్తున్నారు. ప్రతి 4 ఆడ మొక్కలకు ఒక మొగ మొక్కను 6 అడుగుల దూరంలో నాటారు. ప్రస్తుతం వీటికి కాయలు కాస్తున్నాయి. పిందె దశ నుంచి పండు వరకు ఇది 4 రంగుల్లోకి మారుతుంది. ఈ గాక్ పండుని హెవెన్ ఫ్రూట్ అని కూడా అంటారు. రైతు శ్రీనివాసరావు 8 మాసాల కిందట మొక్కలు నాటగా ప్రస్తుతం పండ్లు విక్రయానికి వచ్చాయి. సాగుకు 30,000 వరకు ఖర్చు చేశారు. వీటి ధర కిలో 500 నుంచి 1000 రూపాయల వరకు పలకవచ్చని రైతు శ్రీనివాసరావు తెలిపారు. ప్రస్తుతం స్థానికంగానే వీటిని మార్కెటింగ్ చేస్తున్నారు. హైదరాబాద్కు చెందిన కొందరు వైద్యులు ఈ పండ్లను తీసుకెళ్లినట్లు రైతు చెబుతున్నారు.
దిగుబడి అనేది మనకి కొంచెం కొత్త కదా, దానికోసం మార్కెట్ 1000 రూపాయల నుంచి 500 వరకు నడుస్తుంది. మరి కొత్త పంటని తెలుగు రాష్ట్రాల్లో సాగు చేయటం 2-3 చోట్ల ఉందన్నారు. ఈ సాగు అనేది మనకి ఎంతవరకు సక్సెస్ అవుతుందా అని మేము ఒక 20 సెంట్లు సుమారు వేయగలిగినాము. ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలవరంలో ఒక చోట మా దగ్గర ఉన్నది. ఈ ఫ్రూట్ను గురించి చాలామంది మరి క్యాన్సర్ జబ్బులు అంటున్నారు, ఏరియా రకరకాలుగా కొంతమంది డాక్టర్లు కూడా తీసుకుంటున్నారు. మరి పెద్ద పెద్దోళ్ళే డబ్బు కూడా లెక్క చేయకుండా కొనేటట్టు అవపడుతున్నారు. కానీ మా దగ్గర కాయలు లేవు. కాబట్టి మొన్న మేము హైదరాబాద్ 2 సార్లు పంపించినాము. ఇంకా ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు కానీ ఇంకా ఏంటి అక్కడక్కడ రైల్వే వాళ్ళు కానీ అడుగుతున్నారు, కానీ మా దగ్గర సేల్స్కి కాయలు లేవు. దీనికోసం ఇంకా వేద్దామని ఆలోచన చేస్తున్నాము. పందిరి కూడా మేము కొత్త కాబట్టి మంచిగా మామూలుగా వేసినాం. అది ఎలా ఉండేది కూడా మేము కూడా అవగాహన లేకుండా ఇప్పుడు పంట వచ్చేసరికి మనం ఇంకా మంచిగా చేయకపోతే అనే ఆలోచన మీద అనుకుంటున్నాం. కొత్త కాబట్టి అవతల మళ్ళీ వేరే ఒక 50 స్తంభాలు పోసి వేద్దాం, అంట్లు తెప్పిద్దాం వేరే దేశం నుంచి అనే ఆలోచనలు ఉండవు.
ఈ పండ్ల సాగు కొత్త తరహాలో ఉండడంతో కుటుంబ సభ్యులు సాగు ప్రక్రియలో పాల్గొంటున్నారు. పువ్వుల్ని సంపర్కం చేయడం ద్వారా అధిక దిగుబడులు వస్తాయని చెబుతున్నారు. గాక్ పండ్లు అరకిలో నుంచి కిలో వరకు బరువు పెరుగుతున్నాయి. వీటిలో పోషకాలతో పాటు ఏ, సి విటమిన్లు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా లభిస్తాయని వివరించారు. వీటిని జ్యూస్ చేసుకుని తాగవచ్చని చెబుతున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో కొత్త పండు అనేది పరిచయం చేయాలి అని చెప్పేసి ఈ పండునైతే మేము సాగు చేయడం జరిగింది. దీన్ని కేరళలో పండిస్తున్నారు ప్రస్తుతానికి. అక్కడ 2 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారంట, మనకు తెలీదు. తర్వాత మేము అక్కడ చూసి మనం కూడా ఈ పండుని తీసుకొచ్చి వేయాలి అని చెప్పేసి దీన్ని తీసుకురావడం జరిగింది. 200 మొక్కలు తీసుకొచ్చాం. మొక్కలు తీసుకొచ్చి ఆ మొక్కల ద్వారాగా ఇట్లా శాశ్వత పందిర్లు ఏర్పాటు చేసుకున్నాం మేమైతే. దొండ పందిర్లాగా, బీర పందిర్లాగా తీసేసేది కాదు ఇది. ఒక్కసారి వేసామంటే 20-30 సంవత్సరాలు మన లైఫ్ అనేది వెళ్ళిపోద్ది వీటి మీద. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే కంటి చూపుకి బాగా ఉపయోగపడుతుంది ఇది. క్యాన్సర్కి మెయిన్ ఉపయోగపడుతుంది అనమాట ఈ కాయ వచ్చేసరికి. అందులో ఇప్పుడు దీంట్లో రెడ్ కలర్ది ఒకటి టాప్ ఉంటుందండి. దాన్ని మనం పౌడర్గా చేసి మనం మార్కెటింగ్ చేస్తే మనకి 25,000 అట్లా పడుతుంది. అయితే మనం అంత డెవలప్ అవ్వలేదు, ఇంకా అంత డెవలప్ అవ్వాలనుకుంటున్నాం.
ఈ గాక్ పండ్లు కంటికి ఇంపుగా ఉంటూ చూపరుల్ని ఆకట్టుకుంటున్నాయి. ఇవి పూర్తి స్థాయిలో మార్కెట్లోకి వస్తే డ్రాగన్ ఫ్రూట్స్ తరహాలో ఆదరణ పొందే అవకాశముందని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.